వాక్యము ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను.
వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఏమైందట?
దేవుడై
వాక్యము దేవుడై ఉండెను. కొద్దిసేపు ఇందాక చెప్పినటువంటి ఆ వాక్య భాగం ఏదైతే ఉందో, ఏం చదువుకున్నాం ఇందాక మనం? దీనికి ముందు ఏ వాక్యం చదువుకున్నాం మనం?
యాకోబు.
యాకోబు. మీ అడిగినప్పుడు మీరు వెంటనే చెప్పాలా, లేకపోతే నేను వచ్చినందుకు ప్రయోజనం ఉండదు నాకు. యాకోబు రాసినటువంటి పత్రికలో మనం ఏమైతే చదువుకున్నామో దాన్ని కొద్దిసేపు కొద్దిసేపు దాన్ని పక్కన పెడదాము. ఇప్పుడు ఈ వాక్యం చదివించాను కనుక నాకు నాకు సాక్ష్యం గుర్తొస్తుంది, అందుకోసమే నేను కొద్దిసేపు దాన్ని పక్కన పెడదాం. ఏం చదువుతుంది మళ్ళీ మళ్ళీ చెప్ప చదవండి మళ్ళీ. ఆది అందు ఆది అందు వాక్యం ఉండెను,
వాక్యము ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను,
వాక్యము దేవుని యొద్ద ఉండెను,
వాక్యము దేవుడై ఉండెను,
వాక్యము దేవుడై, అందరూ చెప్పండి,
ఉండెను, వాక్యము దేవుడై దేవుడై.
వాక్యము దేవుడై ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. హల్లెలూయా. నమ్ముతున్నారా? వాక్యం దేవుడై ఉన్నాడు అని అంటే నమ్ముతున్నారా? మరి మీరు నమ్ముతున్నారో నాకు తెలియదు, కానీ నేనైతే నమ్ముతున్నాను. ఎందుకంటే ఈ వాక్యమే ఒకానొక సందర్భంలో నన్ను బ్రతికించింది, ఒకానొక సందర్భంలో నన్ను బ్రతికించింది. నూట పంతొమ్మిదో కీర్తన నూట ఐదో వచనం చూసినట్టయితే అక్కడ ఏముంటుంది? నూట పంతొమ్మిదో కీర్తన నూట ఐదో వచనంలో,
నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగునై ఉన్నది.
నీ వాక్యము నా పాదములకు దీపమును నా త్రోవకు వెలుగై ఉన్నది. ఏమైందంట వాక్యము?
పాదములకు దీపము, దీపము, నా త్రోవకు వెలుగై.
నా పాదములకు దీపమును నా త్రోవకు వెలుగై ఉన్నది. చిన్నతనం నుంచి నేను ఏ గుడికి వెళ్ళినా, మీకు అందరికంటే ఎక్కువగా నేను అన్ని గుళ్ళు తిరిగా, ఒక చర్చి తప్ప అన్ని గుళ్ళు తిరిగా నేను, అన్ని గుళ్ళు తిరిగా నేను. అయితే చిన్నతనం నుంచి మళ్ళీ నాకు ఒక అలవాటు ఉంది. పగలంతా నేను ఏ గుడికి వెళ్ళినా, ఏ దేవుడికి మొక్కినా, రాత్రి మాత్రం, అంటే మా అమ్మ నాన్నలు క్రైస్తవులే, కాకపోతే నామకార్థ క్రైస్తవులు, రక్షణ మారు మనసు ఇవన్నీ వాళ్ళకి ఏమి తెలియదు. ఇష్టమైతే గుడికి వెళ్తారు, చర్చికి వెళ్తారు, లేకుంటే పొలం పనులకు వెళ్తారు. నేనైతే ఏం చేస్తుంటాను, ఇష్టమైతే వెళ్తాను, లేకపోతే ఏ సినిమానో షికారో ఫ్రెండ్స్తో కలిసి చేస్తుంటాను. అయితే ఉదయం కానీ సాయంత్రం కానీ ప్రార్థన అంటే ఎలా చేస్తారో నాకు తెలియదు. అంటే చర్చికి వెళ్ళిన అనుభవం నాకు లేదు కనుక ప్రార్థన అంటే ఏంటి అని చెప్పేసి ఎలా చేస్తారో నాకు రాదండి అని చెప్పి చాలామంది ఉంటారు. ప్రార్థన అంటే ఏంటంటే మన అవసరంతో దేవుని దగ్గర చెప్పుకోవటమే ప్రార్థన. అర్థమైందా? మనకి ఏది కావాలో, నీకు బుక్స్ కావాలా, ఎవరు అడుగుతావు బుక్స్ కావాలంటే? డాడీని అడుగుతావు. స్కూల్కి వెళ్తున్నావా? బుక్స్ కావాలంటే ఎవరిని అడుగుతావు? అమ్మని అడుగుతావు. అమ్మ నాన్న ఎవరో ఒకరిని అడుగుతారు. కానీ వీళ్ళందరినీ సృష్టించినటువంటి పెద్ద డాడీ డాడీ ఎవరనంటే యేసయ్య. హల్లెలూయా. మన అవసరత ఏదైతే ఉన్నదో ఆయన్ని మనం అడగటమే ప్రార్థన. సో అలాగే నా నాకున్నటువంటి అవసరతలు కానీ లేకపోతే ఏదైనా కానీ సరే రాత్రి పండుకోబోయేటప్పుడు నేను మంచం మీద ఉండే ఎవరికి తెలియదు నేను ప్రార్థన చేసుకుంటున్నాను అని చెప్పేసి నాలో నేనే ప్రార్థన చేసుకోవటం నాకు అలవాటు ఉంది చిన్నతనం నుంచి. అలాగే ఉదయం లేచేటప్పుడు నా ఇష్టం, ఎప్పుడైనా లేవచ్చు. స్కూల్ ఉంటే ఎర్లీగా లేచి వెళ్తాను, స్కూల్ లేకపోతే పది గంటల దాకా కూడా పడుకుంటాను. మా అమ్మ నాన్న మా ఎవరు కూడా నన్ను నన్ను అంతగా పట్టించుకునేవాడు కాదు. ఎందుకంటే చాలా గారాబంగా పెంచారు నన్ను. మా అమ్మ నాన్న నన్ను కొట్టేది కానీ మా నాన్న నన్ను కొట్టేవాడు కాదు. కొడితే మామూలుగా మామూలుగా కొట్టడు, కొడితే కొట్టడు సామాన్యంగా, కొడితే మాత్రం కొడితే మాత్రం ఇక లైఫ్లో ఎప్పుడు మర్చిపోమన్నట. ఒకే ఒకసారి కొట్టాడు నన్ను మా నాన్న నా లైఫ్లో. ఒకడు పది పైసలు పందెం కాసాడు నా మీద. ఇలాంటి పది పైసలు పందెం కాసాడు. పెద్ద చెట్టు ఉంది మా ఊర్లో, చింత చెట్టు, చాలా పెద్ద చెట్టు అనమాట. ఇలా ఇలా పట్టుకుంటే అది చేతులు సరిపోవు అనమాట. అంత పెద్ద చింత చెట్టు, చాలా హైట్ ఉంటుంది అనమాట. నువ్వు ఆ పైదాకా చిటారు కొమ్మ దాకా ఎక్కుతావా అని అన్నాడు. ఎక్కుతాను రా అన్నా. పది పైసలు పందెం అన్నాడు. పది పైసల కోసం ఎక్కింది. అక్కడ నుండి చూస్తుంటే చిన్నపిల్ల ఇంతతో కనపడతాడు మనిషి, అంత హైట్ ఎక్కేశాను. సగం ఎక్కిన తర్వాత వాడికి పది పైసలు ఇవ్వాల్సి వస్తుందని చెప్పి వెళ్ళిపోయి మా నాన్న చెప్పాడు. వాడు, మీ అబ్బాయి చూడు ఎంత పైకి ఎక్కాడో చెట్టు అని చెప్పేసి చెప్పాడు. వాడు. మా నాన్న వచ్చాడు. రే అబ్బాయి అని అంటే మా నాన్న గొంతులాగా ఉందే అని చెప్పేసి కిందకి చూస్తే మా నాన్న ఎక్కడో ఇంత కనపడుతున్నాడు అన్న. సరే ఎక్కితే ఎక్కగానే ఒక మంచి మెల్ల ఒకటి ఇరువురా అని అన్నాడు. మొహం కడుక్కోవడానికి అడుగుతున్నాడు అని చెప్పేసి మంచి పొడవాటిది, బాగా గౌరవంగా ఉన్నటువంటి ఒకటిది ఈర్ష. సరే దిగురా అని అన్నాడు. ఇక అది తీసుకొని కొడుతుంటే చుట్టూ తిరిగి వస్తుంది అది.
మామూలు కొట్టలేదు అసలు. నా లైఫ్లో ఎప్పుడు నేను ఇంకో వందేళ్ళు నేను ఉన్నా కానీ మర్చిపోను నేను. అలాగా కొడతాడు మా నాన్న. కొట్టినా కానీ సరే నన్ను చాలా ప్రేమిస్తాడు మా నాన్న. ఒకనే కొడుకుని, నాకు ఐదుగురు అక్క చెల్లెళ్ళు, వాళ్ళ మధ్య నన్ను చాలా గారాబంగా పెంచారు. ఎప్పుడైనా ఇంట్లో కూర ఏదైనా వండలేదనుకో అన్నం తినేవాడిని కాదు నేను. నాకు కంపల్సరీ కూర ఉండాల్సింది. వాళ్ళు పచ్చడి వేసుకొని తిన్నా కానీ సరే నాకు మాత్రం కూర ఉండాలి. ఎందుకంటే లేకపోతే తినను నేను. పచ్చళ్ళు కారాలు ఇట్లాంటివి వేసుకొని నేను తినను అని అంటాను నేను. నా కోసం అన్న వాళ్ళు ఏదో ఒక కూర వండేవాళ్ళు. ఒకవేళ తినకపోతే మా అమ్మ మీద అలిగి ఎప్పుడైనా నేను తినలేదనుకోండి, మా నాన్న అప్పట్లోనే నాకు ఎంత కావాలంటే అంత డబ్బులు జేబులో పెట్టి, అరే పోయి హోటల్లో తింటా పో, ఇంట్లో తినకపోతే పోయి హోటల్లో తింటరా అని చెప్పేసి అలాగా నన్ను గారాబంగా పెంచారు. ఇంత గారాబంగా పెంచినట్టు నన్ను స్కూల్ లేకపోతే ఉదయం తొమ్మిది గంటల దాకా పది గంటలకు పండుకున్నా కానీ సరే లే అని అనేటువంటి వాళ్ళు కాదు నాకు. అది లేచేటప్పుడు ఏం చేస్తుంటాను, ఒకవేళ మెలకు వచ్చి లెగవాలనుకున్నప్పుడు కళ్ళు తెరవకముందే మరలా నేను ప్రార్థన చేసుకొని లేచేవాడిని. రాత్రి పడుకునేటప్పుడు ప్రార్థన చేసుకునేవాడిని, కళ్ళు తెరవకముందు కూడా ప్రార్థన చేసుకునేవాడిని. ఈ రెండు సందర్భాలు ప్రార్థన చేస్తుంటాను నేను. అయితే పైకి జనం ముందు ఎప్పుడు కూడా నేను ప్రార్థన చేయటం కానీ చర్చికి వెళ్ళటం కానీ లేకపోతే ఇవన్నీ నాకు అలవాటు లేదు. అయినా కానీ సరే దేవుని కృప నా పట్ల ఉంది కనుక నాకు తెలియకుండానే నా నోటి నుంచి ఒక మాట వచ్చేది. ఎందుకంటే ప్రార్థనకి వెళ్ళను, ఎలా ప్రార్థన చేస్తారో నాకు తెలియదు సరిగా. నా నోటి నుంచి వచ్చే మాట ఏంటంటే, దేవా నీ చిత్తమైతే నన్ను వాడుకో అనే మాట నా నోటి వెంట పదే పదే ఎన్నోసార్లు అలాగా నా ప్రార్థనలో వచ్చేది. సేవకు వచ్చిన తర్వాత నాకు ఆ మాటకి ఆ మాట నా నోటి నుంచి ఎందుకు వచ్చింది అనేది నాకు తర్వాత తెలిసింది. అంతకుముందు నాకు దాని దాని గురించి నాకు అసలు తెలియదు. ఇలా చేశానేంటి అని కూడా నేను ఆలోచించేవాడిని కాదు. ఇలా ఉన్న సందర్భంలో నేను సినిమా ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత ఆ హీరో కృష్ణ గారితో ఒక సినిమా చేస్తున్నాను. సినిమా పేరు చెప్పమంటారా? చెప్పమంటారా? చెప్తానులే, ఎందుకంటే బాగా ఓల్డ్ అయిపోయింది కనుక ఇప్పుడే మీరు ఆ సినిమా మీరు థియేటర్లకి ఇప్పుడేం రాదు, అది చూడలేదు. రక్త తర్పణం అనే ఒక సినిమా ఉంది. ఆ సినిమాకి నేను వర్క్ చేస్తున్నప్పుడు చెన్నైలో, అంటే ఇప్పుడు మెడ్రాస్లో, అక్కడ పద్మా పద్మాలయం వాళ్ళు నాకు ఒక పెద్ద గెస్ట్ హౌస్ ఒకటి ఇచ్చారు. నేను అక్కడ ఉన్నప్పుడు ఆ గెస్ట్ హౌస్లో నాకంటే ముందు ఒక ఇద్దరు అకౌంటెంట్లు ఉండేవాళ్ళు.
నేను వెళ్ళిన రోజే ఒక అకౌంటెంట్ క్యాంప్ మీద బయటకు వెళ్ళిపోయాడు. ఇంకొక వ్యక్తి రెండు రోజులు ఉన్నాడు నాతో, ఆ తర్వాత అతను కూడా క్యాంప్ మీద బయటకు వెళ్ళిపోయాడు. నేను ఒక్కడే చాలా పెద్ద గెస్ట్ హౌస్ అనమాట. గెస్ట్ హౌస్ మాకు హోటల్స్లో కానీ స్టార్ హోటల్స్లో రూములు ఇస్తారు, లేకపోతే గెస్ట్ హౌస్లు ఇస్తారు. మేము ఎక్కడికి వెళ్ళినా కానీ సరే ప్రొడ్యూసర్ మాకు అలాగా ప్రొవైడ్ చేస్తారు. అదే టైంలో హీరో కృష్ణ అప్పుడు ఎంపీ కూడా, ఆయన ఎంపీగా ఉన్నాడు, కాంగ్రెస్ పార్టీలో ఎంపీగా ఉన్నాడు ఆయన. సరే, నేను అక్కడ వర్క్ చేస్తున్న టైంలో, షూటింగ్ పని మీద అక్కడికి వెళ్ళి అక్కడ ఉన్న టైంలో నాకు ఆ గెస్ట్ హౌస్లో ఉన్నప్పుడు పెద్ద వర్షం వస్తుంది. ఒక రాత్రి పూట పెద్ద వర్షం వస్తుంది. ఒక్కనే ఉన్నాను. చాలా పెద్ద గెస్ట్ హౌస్, ఆ గెస్ట్ హౌస్లో నేను ఒక్కనే ఉన్నాను. వాచ్మెన్ ఉన్నాడు కానీ వాచ్మెన్ ఆ వర్షానికి ఎక్కడున్నాడో తెలియదు. నాకు తమిళ కూడా పూర్తిగా రాదు, సరిగ్గా తమిళ రాదు నాకు, తెలుగు తప్ప నాకు వేరే భాష రాదు. ఈ వాచ్మెన్కి తమిళ అన్నది. సరే, పెద్ద వర్షం వస్తుంది. సరే, నేను ఒక్కనే ఉన్నాను కనుక కిటికీలు తలుపులు అన్నీ కూడా గట్టిగా గళ్ళు పెట్టుకొని పండుకొని నిద్రపోతున్నాను. నేను ఎలా నిద్రపోతాను పండుకుంటే తెల్లవారు తెల్లవారిన దాకా నేను లేకుండా అసలు చాలా ముద్దు నిద్రపోతాను నేను. అలాంటి వాడిని మధ్యరాత్రి ఒంటి గంట టైంలో ఒంటి గంట టైంలో నాకు మెలకు వచ్చింది. ఎందుకు మెలకు వచ్చింది అని అంటే, ఇప్పుడు ఫ్యాన్ ఉంది కదా, ఈ ఫ్యాను ఈ ఫ్యాను ఫుల్ స్పీడ్ తిరుగుతుంది ఇప్పుడు కదా, ఫుల్ స్పీడ్ తిరుగుతుంది. నేను దుప్పటి కప్పుకొని, గట్టిగా దుప్పటి కప్పుకొని ఫ్యాన్ వేసుకొని పండుకున్నాను. ఒంటి గంట టైంలో ఈ ఫ్యాన్ ఎలా తిరుగుతుందంటే, నేను కప్పుకున్నటువంటి దుప్పటి కాళ్ళ దగ్గర నుంచి తల దాకా దుప్పటంతా కూడా ఎవరో కొలత కొలిసినట్టుగా మొత్తం పైనుంచి కింద దాకా మొత్తం ఒకేసారి పక్కకి వెళ్ళిపోయింది. ఆ గాలికి నాకు మెలకు వచ్చింది. ఇలా కళ్ళు తెరిచి చూస్తే ఇక అది ఊడి మీద పడుతుంది అన్నంత ఇదిగా ఆ ఫ్యాను తిరుగుతుంది అనమాట. ఏంటి ఎంత స్పీడ్ తిరుగుతుంది? గబగబా లేచి ఫ్యాన్ ఆఫ్ చేసి మరో దుప్పటి కప్పుకొని పండుకొని నిద్రపోతున్నా. ఎవరో భయపడకండి. దయ్యాలంటే ఎంతమందికి భయం? దయ్యాలంటే ఎంతమందికి భయం? నీకు భయమా? ఇంకా సిస్టర్ కూడా భయం అంట. ఇంకా ఎంతమందికి భయాలు ఉన్నాయి? దయ్యాలంటే దాదాపు అందరికీ భయాలే. ఏదో భయం అని చెప్తే ఏమనుకుంటారు అని చెప్పేసి అనుకుంటున్నారు. అందరికీ దయ్యాలంటే భయమే. కానీ మీరు పూర్తిగా దేవుని నమ్మి దేవుని బిడ్డలుగా మీరు జీవిస్తే దయ్యాలు మిమ్మల్ని చూసి పారిపోతాయి.